హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. మీకోసం మరొకసారి మల్లె మొగ్గల హ్యాంగర్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతకుముందు వీడియో చూసిన వాళ్ళు అర్థం కాలేదని చాలామంది మెసేజ్ చేశారు, నాకు పర్సనల్గా కూడా చెప్పారు చాలామంది. వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెడల్పు వచ్చి మూడు ఇంచులు, పొడవు వచ్చి మూడున్నర ఇంచులు. మూడు మూడు ఇంచులు కల్లి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కుట్టుకుంటున్నానో అదే విధంగా కుట్టుకోవాలి. మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు వన్ అండ్ హాఫ్ వస్తుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇలా కుట్టుకున్న తర్వాత తిప్పేసుకోవాలి, అంటే మొత్తం తిప్పేసుకోవద్దు. ఇప్పుడు నేను ఎలా అయితే తిప్పి వేసుకుంటున్నానో అదే విధంగా మీరు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని సూదికి దారం ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కుట్టుకుంటున్నానో అదే విధంగా కుట్టుకోవాలి. డోరీస్ వచ్చేసి నేను ముందుగానే కుట్టుకున్నానండి డోరీలు. ఈ డోరీ మధ్యలోకి పెట్టేసి డోరీ మధ్యలో పెట్టేసి సూదితో కుట్టుకోవాలి. టాకా కుట్టు ఉండిద్ది కదా, టాకా కుట్టు వేసుకోవాలి. టాకా కుట్టుతో మొత్తం కంప్లీట్గా కుట్టుకోవాలి లాస్ట్ వరకు. ఇలా చివరి వరకు కుట్టుకున్న తర్వాత చుట్టుకోవాలండి, గట్టిగా చుట్టుకొని ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని తెంపుకోవాలి, దాన్ని తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టుకున్న దాన్ని తిప్పి వేసుకోవాలి. దాని లోపల వేస్ట్ క్లాత్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే వేస్ట్ క్లాత్ పెడుతున్నానో అదేవిధంగా మీరు వేస్ట్ క్లాత్ పెట్టాలి. ఇప్పుడు సూదితో కుట్టుకోవాలి. నేనైతే ఈ పూసలు వాడుతున్నానండి, ఇది ఆప్షను, మీ దగ్గర ఉంటే వాడండి, లేదంటే వాడకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇది ఆపోజిట్ కుట్టుకోవాలి. మెయిన్ ఇదేనండి. మన వైపు ఒక్క కుట్టు వేసుకుంటే మనకు ఆపోజిట్ ఇంకో కుట్టు వేసుకోవాలి. కుట్టు బయటకు కనిపించుకోకుండా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో అదే విధంగా కుట్టుకోండి. కుట్టు అయితే బయటికి కనిపించకూడదండి. ఇలా కుట్టుకొని దీనికి పూస యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే పూస యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి.
ఇలా కుట్టుకొని ముడి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా ముడి వేసుకున్నానో అదేవిధంగా ముడి వేసుకోండి. దారం చింపేసుకో. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇంతవరకు మీరు ఈ వీడియోని చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయాలి చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మనం ఇంకోటి కుట్టుకుందాం, మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం ఇంకోటి కుట్టుకుందాం. అలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని దాని లోపల వైపుకి డోరీ పెట్టుకొని సూదితో ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కుట్టుకుంటున్నానో అదే విధంగా టాక కుట్టు వేసుకోవాలి. ఇలా టాక కుట్టు వేసుకొని చుట్టూరు దారంతో గట్టిగా చుట్టుకొని ముడి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే ముడి వేసుకుంటున్నానో అదే విధంగా ముడి వేసుకోవాలి. తిప్పివేసి వేస్ట్ క్లాత్ అందులోపల వేస్ట్ క్లాత్ పెట్టి మనం ఇందాక ఏ ఏ విధంగా అయితే సూదితో కుట్టు వేసుకున్నామో అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా వేస్ట్ క్లాత్ అంతా స్టఫ్ చేసుకొని ఇప్పుడు దారంతో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కుట్టుకుంటున్నానో అదే విధంగా మీరు కుట్టుకోండి. చూడండి, ఇలా ఆపోజిట్ కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆపోజిట్ కుట్టుకుంటున్నాను కదా, అదేవిధంగా మీరు ఆపోజిట్ కుట్టుకోవాలి. ఇలా నీట్గా పీసులు బయటికి రాకుండా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఆపోజిట్ కుట్టుకోవాలి. ఇప్పుడు నేను రెండో కుట్టు ఆపోజిట్ చేసుకుంటున్నా కదా, అంతే. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. లాస్ట్లో పూస యాడ్ చేయాలి. ముడి వేసుకొని దారం దింపుకోవడమే. ఇటువంటివి నేను ముందుగానే నాలుగు కుట్టు పెట్టుకున్నానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించలేదు. ఈ నాలుగు కలిపి కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టుకోవాలి. ఇలా నాలుగు కలిపి రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని కట్ చేసుకోవాలి. దానిపైన కుట్టడానికి ఫోర్ ఇంటూ ఫోర్ క్లాత్ ఒకటి తీసుకొని ఫోర్ ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నానో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని దానిపైన కుట్టు వేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకున్న దానికి డోరీ కుట్టుకోవాలి. డోరీ పెట్టి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ దానిపైన కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే కుట్టు వేసుకున్నానో అదే విధంగా కుట్టు వేసుకోవాలి. వేస్ట్ క్లాత్ కట్ చేసుకొని వీటికి ఇప్పుడు మనం మల్లె మొగ్గలు యాడ్ చేయాలి. ఇప్పుడు ఇలా మల్లె మొగ్గలు యాడ్ చేసాం కదా, దానికి తిప్పి వేసుకొని ఎలా ఉందో చూద్దాం. ఇలా రెండు కుట్టు వేసుకోవాలి. నేను ముందుగానే కుట్టుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగున్నాయి కదా. మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి BB designer.